ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
రీకాలింగ్ చంద్రబాబు నాయుడుస్ మేనిఫెస్టో అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలని గుర్తు చేసుకునే సందర్భంగా ఆయన ఇచ్చిన హామీల గురించి ఒకసారి మాట్లాడితే, ఆయన అన్ని మోసపూరిత హామీలు ఇచ్చి అవి నెరవేర్చకపోగా ఎవరైనా దాని గురించి అడిగితే వారి మీద దాడులు చేయడము, కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. మీరందరూ చూసారు, ఇవాళ ఎలక్షన్స్ టైంలో మన కూటమి నాయకులు ఇంటింటి వద్దకు వచ్చి ఒక బాండ్ పేపర్ ఇచ్చి మీకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్తా వచ్చారు. కానీ అవేవి నెరవేర్చకపోగా ఎవరైనా వాటి గురించి అడిగి ప్రశ్నిస్తే వాళ్ళ మీదకి వెళ్ళి దాడి చేయడం జరుగుతూ ఉంది. మీరు ఇప్పుడు చూస్తున్నారు తాడిపత్రిలో కూడా ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో. పెద్దారెడ్డి గారిని కాన్స్టిట్యున్సీలో కూడా రానివ్వకుండా చేయడం జరుగుతూ ఉంది. కానీ ఎవరు ఆయనను ఆపలేరు. ఖచ్చితంగా ఆయన వస్తారు కాన్స్టిట్యున్సీలోకి, వచ్చి మీ అందరి సమస్యలు తీరుస్తారు, మీ అందరికీ అండగా నిలబడతారు. మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు ఖచ్చితంగా వచ్చి మీకు అందరికీ తోడు నిల్చొని మీకు ధైర్యాన్ని ఇస్తూ ఆయన మీకోసం పోరాడి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు మీరు ఆయన కోసం వేచి చూసి ఆయనకి గురించి ఆలోచించి ఆయనతో నడుస్తూ మా కుటుంబానికి ఇంత ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తున్న తాడిపత్రి కాన్స్టిట్యున్సీ ప్రజలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి ఇదే నా ధన్యవాదాలు.
మరి ముఖ్యంగా ఈ తాడిపత్రి నియోజకవర్గం కానీ సింగనమలలో, పుట్లూరు, ఎల్లనూరు, అలాగే రోడ్డు ఇక్కడ కూడా సింగనమల మండలం నియోజకవర్గాల్లో కూడా రోడ్డు పక్కన పైప్ లైన్ వేసుకొని పోయి రైతులు నీళ్లు తీసుకొని పోయడానికి అవకాశం ఉంటే ఇక్కడ మాత్రం ఎంఆర్ఓ చెప్పలేకపోయాడు. ఎమ్మెల్యేను పర్మిషన్ తీసుకోవాలని చెప్పి అంటాడు. కలెక్టర్ దగ్గర పోతే వెంటనే కూడా ఇస్తానులే అంటాడు. కోర్టు పోతే వెంటనే కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు ఇవ్వలేదు. కానీ దాని ఫలితం 450-500 చెట్లు నిట్ట నిలువున ఎండిపోయినాయి. ప్రత్యక్ష తార్కాణం చంద్రబాబు నాయుడు గారు. ఈ తాడిపత్రి నియోజకవర్గంలో మీ యొక్క చర్యల వలన, మీ పార్టీ యొక్క చర్యల వలన, మీ యొక్క అధికారుల చర్యల వలన ఈ రోజు రైతాంగం ఎన్ని కష్టాలు పడుతుందో కూడా ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజు ఇక్కడ చెప్తా ఉన్నారు, వారు రాకూడదు వీరు రాకూడదు అని పోలీసు వారు చెప్తున్నారు. నేను అడుగుతున్నాను, ఐపీఎస్ ఆఫీసర్ ఇక్కడ ఉండే డిఎస్పీ, ఏఎస్పీ, అలాగే అక్కడ కూడా ఉన్నారు జిల్లా కేంద్రంలో. వారికో చట్టం మాకో చట్టమా? నీకు నిజంగా కూడా కొంతమంది నాయకులు ఈ నియోజకవర్గంలో ఉండకూడదు అనుకుంటే ఒక ఆర్డర్ ఇవ్వండి, ఒక జీవో ఇవ్వండి. ఇతను ఈ తప్పు చేశాడు, ఈ నియోజకవర్గంలో ఉండకూడదు, ఈ ఊళ్ళో ఉండకూడదు ఇవ్వండి. కానీ మీ సొంత జాగీరు మాదిరి ఇక్కడ మాత్రం చేస్తా ఉంటే చూస్తూ ఊరికే ఉంటుంది ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అనేకమైన పోరాటాలు.
చేస్తాం. మీకేం కొత్త కాదు, మాకన్నా కొత్తేమో కానీ తాడిపత్రి నియోజకవర్గాలు కొత్త కాదు. 94లో అనుకున్నాను మనం అధికారం కోల్పోతే ఈ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి వస్తే ఆ రోజు కూడా మన అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలాగో కూడా ఊర్లు విడిచిపెట్టిపోయినామో మీకు తెలుసు. కానీ 5 సంవత్సరాల అధికారం మళ్ళా కూడా రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో మళ్ళా ముఖ్యమంత్రి అయినాక మళ్ళా కూడా ఎలా జరిగిందో అని చెప్పొద్దు. అంటే ఇవన్నీ కూడా బెదిరింపులు తాత్కాలికమే అనే దాన్ని మీరు గుర్తించాలని చెప్పి మీకు మనం చేస్తున్నాం. మంచి కాలం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అదే విషయమే చెప్పారు. ఈరోజు శైలజానాథ్ గారు కానీ నరేష్ గారు అని ఆ సందేశాన్ని ఇవ్వడానికి ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఒక దిక్కు మనం ప్రజల్లోకే పదాం, కార్యకర్త అందరూ కలిసి ఐకమత్యంగా నాయకులు అందరూ కలిసి ప్రతి ఇంటికి కూడా వెళ్దాం. ఈ రోజు బాబు చేసిన మోసాల వల్ల ప్రజలు ఎలా మోసపోయినారు అని చెప్పి కూడా అది వారికి కూడా చైతన్యం కలిగిస్తాం. మరోపక్క ఐకమత్యంతో ఈ దురాచార, ఈ అత్యాచారాలు గాని, ఈ అహంకార పూరితమైన వారు చేస్తున్న దౌర్జన్యాలు గాని ధైర్యంగా కూడా ఎదుర్కొంటాం. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీతో ఉందని చెప్పి మీకు మనం చేస్తున్నాను. ఈ రోజు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఈ వేదిక మీద ఉండే నాయకులు అందరూ కూడా మీతో ఉన్నట్లే. కష్టం కష్టమైన అందరూ కలిసి పడదాం. ఎక్కడ ఎవరు కానీ భయపడద్దండి. ఇవన్నీ తాత్కాలికమే. మీరు అందరు కూడా ఏంటంటే ఒకడు ఊర్లో వదిలిపెట్టమంటే పెద్ద ఆజ్ఞ కాదు, అన్ని సమస్యలు కూడా పరిష్కార మార్గం దొరుకుతుంది, అన్ని సర్దుబాటు అవుతుంది. అందరూ నాయకులు కూడా వచ్చి అందరూ కూడా కలిసి ఏకతాటి పైన కూడా మనం అందరూ కూడా తీసుకొని బలోపేతం చేస్తాం. ఈ రోజు గ్రామ గ్రామాన్ని కూడా తిరుగుదాం. మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలోనే మీరు కూడా ధైర్యంగా కూడా వెళ్ళండి. మీతో పాటు మన నాయకులు, స్థానిక నాయకులు అందరూ కూడా వేదిక మీద నాయకులతో పాటు నరేష్ గారు కానీ మేము కానీ కలిసి కూడా అప్పుడప్పుడు కూడా వచ్చేసి మీతో పాటు ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి ఎవరో కూడా వచ్చి తోడుగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎవరు చేయొద్దండి, మనం మాత్రం పొరపాటు చేయొద్దండి, మనం మాత్రం పొరపాటు చేయొద్దండి. పొరపాట్లు లెక్కిస్తా ఉన్నాం జగన్ గారు అన్ని కూడా తప్పకుండా కూడా పడతాం. ఏ తప్పు చేస్తే ఆ తప్పుకి ఏ శిక్ష ఉండాలో ఆ శిక్ష కూడా పడేటట్టు చేస్తుంది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. కాబట్టి ధైర్యంగా ప్రతి ఒక్కరు కూడా వెళ్దామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ ఈ రోజు రైతాంగం పడుతున్నాం. ముఖ్యంగా ఈరోజు మీరే ఆలోచన చేయండి, ఎప్పుడైనా కానీ నీళ్ళు అనేది కూడా వస్తే ఈ మీ ప్రాంతానికి నార్త్ కెనాల్ కావచ్చు, లేకుంటే సౌత్ కెనాల్ గుండా కానీ, అంటే తాడిపత్రి బ్రాంచ్ కెనాల్ కూడా వచ్చేది. కానీ ఇంతవరకు నీళ్లు రాలేదు. ఇంకా తుంగభద్ర డ్యామ్ నుంచి కూడా ఇంకా నిన్న ఈ రోజు వదులుతా ఉన్నారంట. కాబట్టి ఈ సంవత్సరం వస్తాయో రావో కూడా తెలియని పరిస్థితి. ఆషాఢ మాసం గాలి కూడా పెట్టుకుంది, బోర్లు కూడా ఎండిపోతా ఉన్నాయి. అయినా ఎవరు కానీ ప్రభుత్వం మాత్రం ఎక్కడ కానీ పట్టించుకోలేదు, రైతుల యొక్క పరిస్థితి పట్టించుకోలేదు. వాళ్ళ ఆదాయం మట్టి అమ్ముదామా, ఇసుక అమ్ముదామా, బూడిద అమ్ముదామా, అన్నీ కూడా ఇచ్చిపెట్టుకోకుండా ఈ రోజు ఎలా చేస్తాడో చెప్తున్నాను. ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, నేను కూడా అనుకుంటా ఉంటే, ఎందుకంటే ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు చాలా చెప్తా ఉన్నారు, నేను పరిరక్షిస్తాం, ఇక్కడ పెన్నా రివర్ను కూడా పరిరక్షిస్తానంటే నిజంగా ఇక్కడ ఎవరు కానీ తోలరేమో అని చెప్పి నేను అనుకుంటా. అంటే నిన్న కాదు మొన్న అనుకున్నా, ఈనాడు పేపర్లోనే తెలుగుదేశం పార్టీ యొక్క పత్రిక ఇది, దాంట్లోనే సింగనమల నియోజకవర్గంలో ఎల్లనూరు, పుట్లూరు, యాడికి మండలం, రాయల చెరువు ఈ నుంచి పెన్నా నుంచి కూడా ఇసుక మట్టి పోతుంది అంటారు. ఇది చెప్పాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం. ఈనాడు పేపర్ తప్పు రాసిందా, లేకుంటే మీ ప్రజాప్రతినిధులు మీ ప్రభుత్వం మా తప్పు మాట్లాడుతున్నారా, అధికారులు తప్పు మాట్లాడతారా అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పైన, పార్టీల పైన కూడా ఉంది అని చెప్పేసి కూడా మీకు అందరికీ ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా కూడా నేను పోలీసు అధికారులకు చెప్తా ఉన్నాను. పోలీసు అధికారులు ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎక్కడైనా కానీ ఒక హద్దు అనేది కూడా ఉంది. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ రోజు ఆలోచిస్తా ఉంటే మీరు ఎంత కూడా ఓపిక అనేది కూడా కొద్ది వరకు మాత్రమే ఉంటుంది. మీరు గన మీ చట్టం గన చట్టం ప్రకారం మీరు చేయకపోతే, అమలు చేయకపోతే తీవ్రమైన పరిణామములు మీరే ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు ఈ తాడిపత్రిలో మనకు డైరెక్ట్ గా తెలుగుదేశం పార్టీతో గాని భారతీయ జనతా పార్టీ లాంటి ఇతరుల కార్యకర్తలతో కాదు, ఈ రోజు మనకు వాళ్లకు మధ్యలో పోలీసు వారు అనేది కూడా ఉన్నారు. ఈ రోజు కూడా ఆ పోలీసు వారిని అడ్డం పెట్టుకుని ఇవన్నీ కూడా చూస్తున్నారు. ఎక్కడా భయపడద్దండి. సమయం వచ్చినప్పుడు పోలీసు వాళ్ళకు కూడా బుద్ధి చెప్పడానికి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మీరు ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతం కూడా ఇది అయిపోయినాక పోయి, ఎందుకంటే ఇది మన 10 రోజుల టైం. 20 ఉండు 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 మళ్ళీ మాట్లాడతా రామో, నేను మాట్లాడతాను. ఇవన్నీ కూడా ఉన్నాయి. మీ అందరూ కూడా ఇక్కడ కార్యక్రమం అనేది కూడా వారు చేసుకోవచ్చు, కానీ మన కార్యక్రమం జనం లేకపోవాలి. మనం అంతకు మనమే డిస్టర్బ్ చేసుకోకూడదు. అయిపోయాక కాబట్టి మనము ప్రశాంతంగా ప్రతి ఇంటికి పోయి ఈ రోజు బాబు గవర్నమెంట్ వల్ల ఏ ఏ కుటుంబం ఎంత నష్టపోయింది, అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే ఎంత లాభం పొందుతుందనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, అలాగే నరేష్ గారు మా అందరి తరపున పార్టీ తరపున చెప్తున్నాను, చేతులు ఎత్తి కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ తాడిపత్రి నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ముఖ్యంగా కార్యకర్తలు, మహిళ అందరూ కూడా వారికి నిజం కూడా ఏమి ఇచ్చినా కూడా రుణం అనేది కూడా తీర్చుకోలేము. మీరే ఈ తాడిపత్రి నియోజకవర్గ కార్యకర్తలే మా పార్టీకి రాష్ట్రం అంతా కూడా పూర్తిగా కూడా ముందుకు పోతాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరిచ్చిన స్ఫూర్తితో, మీరిచ్చిన చూపితో ముందుకు పోతాడు. తప్పకుండా కూడా అధికారంలోకి వచ్చేది మనమే అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన మా అందరికీ మీకు పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.